ప్రభుత్వం విద్యార్థిని విద్యార్థులు బడి సంచిని వదలాలి, బయటి ప్రపంచాన్ని ప్రత్యక్షంగా చూడాలి, ప్రత్యక్షంగా చూడడం వల్ల ప్రత్యక్ష జ్ఞానాన్ని పొందుతారనే ఆలోచనతో NO BAG DAY అనే కార్యక్రమాన్ని పాఠశాలల యందు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా చెర్లపల్లి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తోడరాగా విద్యార్థిని విద్యార్థులు వ్యవసాయ క్షేత్రాలకు కదులుతున్నారు. ఎందుకంటే దేశానికి వెన్నెముక రైతన్న అంటాం. రైతు శ్రమ తెలియకుండా దేశం అభివృద్ధి చెందాలన్నా, ఒక విద్యార్థులు బాధ్యత గల పౌరులుగా ఎదగాలన్నా కష్టం. కాబట్టి రైతన్న శ్రమను చూపెట్టడానికి, ప్రత్యక్షంగా చూపెట్టడానికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు కదిలారు. చూడండి, ఆ కొయ్యల మధ్య వాళ్ళు నడుస్తూ వస్తున్నారు. ఆ కొయ్యలు చాలా చక్కగా వరుస క్రమంలో ఉన్నాయి. ఆ కొయ్యల్ని అనుకరిస్తూ పిల్లలు కూడా డిసిప్లిన్గా చాలా చక్కగా వరుసగా నడుచుకుంటూ రావడం, ఆ కొయ్యలను గమనించడం, వారిలో తెలియకుండానే ఒక విధమైన క్రమశిక్షణను మనం చూస్తున్నాం. అదేవిధంగా ఉపాధ్యాయుడు కూడా తగు సూచనలు సలహాలు ఇస్తున్నాడు. పిల్లల్ని చాలా క్రమశిక్షణగా చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్తున్నారు. ఆ గెట్టు చూడండి, ఆ గెట్టు మీద ఒక్కరే నడవాలి. అదే పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందండి, ఏదో ఎక్కడైనా ఇట్లా చక్కగా నడవాలరా అంటే నడవరు. కానీ గెట్టు నడిపిస్తుంది, వాళ్ళను లైన్లో నిలబెడుతుంది, లైన్గా నడిపిస్తుంది. వచ్చేశారు, రైతుల వద్దకు వచ్చేశారు. తెల్ల బంగారాన్ని చూసి పిల్లలంతా మురిసిపోతున్నారు. ఆ తెల్ల బంగారం ఎలా వస్తుంది, ఎంత శ్రమ పడితే వస్తుంది, ఆ తెల్ల బంగారం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఆ రైతులు ఎలా కష్టపడుతున్నారు, ఎలా ఏరుతున్నారు, ఆ పువ్వులను ఎలా అద్దుకుంటున్నారు, వాళ్ళ తెల్ల బంగారాన్ని గుండె కత్తుకొని వాళ్ళ చేతులతో ఎలా ఏరుతున్నారనే విషయాలను పిల్లలు గమనిస్తున్నారు, పిల్లలు నేర్చుకుంటున్నారు. పిల్లలలో ఆ ప్రత్యక్ష జ్ఞానం నిబిడీకృతం అవుతున్నది. పిల్లలు తల్లిదండ్రుల యొక్క శ్రమను, దాదాపు రైతు బిడ్డలే వాళ్ళంతా. ఆ రైతు బిడ్డలు రైతుల యొక్క శ్రమను, ఆ అమ్మ నాన్న శ్రమను క్షేత్రస్థాయిలో తెలుసుకోవడం నిజంగా వారు బాధ్యత గల పౌరులుగా ఎదుగుతారు. ఇలాంటి కార్యక్రమాలు క్షేత్ర పర్యటనను తీసుకొని క్షేత్రాన్ని సందర్శించి, వ్యవసాయ క్షేత్రాలను సందర్శించి జ్ఞానాన్ని పొందడం అనేది అది శాశ్వతంగా ఉంటుంది. ఆ శాశ్వతమైన జ్ఞానం దేశాభివృద్ధికి తోడ్పడుతుంది, సమాజాభివృద్ధికి తోడ్పడుతుంది. వారు పరోపకారం చేసే అవకాశం ఉంటుంది. రైతును గౌరవించే దృక్పథం వారిలో పెంపొందుతుందని తెలియజేస్తూ చూడండి, ఆ రైతులతో పిల్లలు ముచ్చటించే విధానం చూడండి, ఆ ఉపాధ్యాయులు ముచ్చటిస్తున్న విధానాన్ని చూడండి, ఆ పిల్లలు ఏ విధంగా మురిసిపోతున్నారో, ఏ విధంగా తెలుసుకుంటున్నారో గమనించండి.
నాకు వ్యవసాయం నేర్పుతావా?
ఇందాకే చెప్పాను కదా బాబు, ఒక్కసారి ఈ మట్టిలో కాలు పెడితే ఆ భూదేవి తల్లే లాగేసుకుంటది. రా.
ఏయ్, మీ పత్తి ఎవరి తెంపినా అమ్మే సంచులు వేసిందా?
అమ్మ చిన్నప్పుడు నేను కూడా కూలీ పోయేదమ్మా.
రైట్.
అందుకే ఒక్కసారి రెండు సార్లు అడిగి చూసినావా? నేను కూలీ పోయినప్పుడు 5 రూపాయలు 2 సార్లు పడితే, ఒక్క సార్లు పడితే 2.5. మా అమ్మ నాకు ఎదురొచ్చేది కూలీ పోతే, నా అదేంటిది కలువ పోతే తక్కువనే 5 రూపాయలైనా 2 సార్లు పడితే 5 రూపాయలు.
నిన్ననే అయిపోయింది కానీ ఎప్పుడన్నా ఉంటే మనకు
నేను ఒక్క సార్లు పట్టేది, ఒక్క సార్లు పడితే 2.5 ఇచ్చేది.
కొంచెం
మళ్ళీ నేను వెనుకబడ్డా అనుకో, మా అవ్వ అట్లా ఎదురుగా తిరిగి మళ్ళీ నా కోసం వచ్చేది. అవ్వ అట్లా
మనందరం కూడా ఫీల్డ్ ట్రిప్లో భాగంగా మనము పత్తి చేను దగ్గరికి రావడం జరిగింది. ఈ పత్తి అనేది దేనికి ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలుసా? ఈ పత్తి నుండి మనం ఏం తీసుకుంటాము? నూలు తీస్తాం, దారం తీస్తాం. ఈ దారం తీసి దారంతోని మనము వస్త్రాలు నేయడం అనేది జరుగుతుంది. అర్థమైందా? మనం వేసుకునేటువంటి డ్రెస్ అనేది ఈ యొక్క కాటన్ ద్వారానే, పత్తి ద్వారానే రావడం అనేది జరుగుతుంది. మరి ఈ పత్తిని ఏ విధంగా పండిస్తారో ఈ పత్తి చేను వాళ్ళ యొక్క ఓనర్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మా, ఈ పత్తి చేను వేసి మీరు ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుందమ్మా? ఇప్పుడు
8 నెలలు అవుతుంది.
గట్టి చెప్పు.
8 నెలలా ఈ పత్తి చేను వేసి?
8 నెలలు.
ఇది ఎన్నోసారి ఏరడం మీరు?
2
రెండోసారి ఏరుతున్నారు. దీని తర్వాత మళ్ళీ ఇంకా వస్తుందా?
పిల్లలు.
పెరడేస్తారా? కానీ పత్తి దీంతోనే అయిపోతుందా, ఇంకా వస్తుందా?
అయిపోతుంది, అయిపోతుంది.
కాదమ్మా, పత్తి గింజలు వేసిన తర్వాత ఎన్ని రోజులకు ఇది మొలకెత్తుతుంది?
ఇదా 15 రోజులకు.
మరి కాయ ఎప్పుడు వస్తుంది?
ఇది దసరా వెళ్తే 2 నెలలు 25 రోజులకు
దసరా అంటే ఎన్ని నెలలకు? నాటిన తర్వాత కాసుడు 2 నెలల తర్వాత కాస్తుందా?
కాసుడా 2 నెలల తర్వాత.
ఇప్పుడు మీరు ఏం పత్తి వేసిండ్లు?
ఇదా
ఇలా రకాలు ఉంటాయి కదా,
ఇది కొత్త పత్తి మరి.
కొత్త పత్తి.
కొత్త పత్తి అయినా?
ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుందమ్మా మీకు ఇది?
మంచిగా వండితే 10 క్వింటాలు వస్తుంది.
మంచిగా పండితే 10 క్వింటాలు వస్తుంది. మీకు ఎకరాకు ఎంత పెట్టుబడి అవుతుంది? అంతా
సన్న అయితే 15,000 దాకా వస్తుంది.
ఎకరాకు 15,000 పెట్టుబడి మీకు అవుతుంది. 10 క్వింటాల వరకు అవుతుంది. 10 క్వింటాల వరకు మీకు దిగుబడి వస్తుంది. సో క్వింటాల్కి ఎంత ఉన్నది ఇప్పుడు ధర?
6,000.
6,000 ధర ఉంది. అంటే 60,000 రూపాయలు వస్తే దాంట్లోకి వెళ్ళి 15,000 రూపాయలు పోతే నికరంగా మీకు ఒక 45,000 రూపాయలు అనేది ఈ పత్తి ద్వారా ఒక సంవత్సరంలో ఆదాయం అనేది వస్తుంది. విన్నరా పిల్లలు? అదే అన్నీ చెప్తున్నా, వేరే ఉంటాయి అవన్నీ కూడా ఒక 5,000 వరకు పోతాయా?
ఏళ్ళు ఉంటే వేరే వేరే రాసే ఏం కాదని చెప్పు.
ఇయ్యో పిలిస్తే 10,000.
అంతేనా? అంటే సుమారు అంత కలిపి మీకు పెట్టుబడి, కూళ్ళు అన్ని కలిపి 30,000 వరకు అవుతాయి.
ఎక్కువనైతాయి. ఓ 20,000 దాకా మిగులుతుంది సార్ అంతే.
ఎక్కువనే అవుతాయి. ఎకరాకు ఒక 20,000 వరకు మిగులుతాయి అన్నమాట. విన్నరా పిల్లలు? వాళ్ళు 8 నెలలు పంట కష్టపడి 8 నెలలు పత్తి వేసి నాటు వేసిన కాడి నుంచి అన్ని పనులు చేస్తే సంవత్సరానికి కేవలం వాళ్ళకు ఒక 20,000 రూపాయలు మాత్రమే మిగులుతున్నాయి. మిగతా 40,000 రూపాయలు ఖర్చులే పోతున్నాయి.
ఖర్చు.
చూసిండ్రా వ్యవసాయం అనేది ఎంత కష్టంగా ఉన్నది అనేది మీరు గమనించింది కదా. కాబట్టి వ్యవసాయం అనేది పూర్తిగా కూడా మన వాతావరణం మీద, వచ్చే చీడపీడల మీద అన్ని సక్రమంగా ఉంటేనే రైతు అనేది లాభం పొందుతాడు. లేదంటే రైతుకు ఇబ్బంది అనేది ఉంటుంది.
అమ్మా, ఈ పత్తికి మీరు ఎన్ని రోజులకు ఒకసారి నీళ్లు కడతారు?
ఇది
మరి విత్తనాలు వేసిన తర్వాత ఎన్ని రోజులకు ఒకసారి నీళ్లు కడతారు?
దసరా ముందు ఒకసారి, దీపావళి వెళ్ళాక ఒకసారి.
అంటే ఇది వర్షాధార పంటనా లేకుంటే మీరు ఇక్కడ బోరు బావి ద్వారా ఏమన్నా పంట పండిస్తారా? వర్షం నీళ్ళతో పండిస్తారా?
ఓ నా వానలు అయిపోయినాక నాలుగు తల్లా పడతాయి.
వానలు అయిపోయిన తర్వాత పడుతుంది.
ఓ నాలుగు తల్లు.
ఎక్కడి నుండి తీసుకుంటారా నీళ్లు మీరు?
నాలుగు. మరి నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకుంటారు?
దీనికి బావి
బావి ద్వారా తీసుకుంటారు.
బావి ఉన్నదా?
ఇది మునాయ సార్ మార్చుతారు.
మునాబేనా?
కౌలు రైతు తను ఇప్పుడు కౌలు రైతు, అర్థమైందా?
కౌలుకు తీసుకున్నారా? మరి అమ్మ, మీరు బంగారం వేసుకుంటారు కదా?
బంగారం లేదు, ఏం లేదు సార్.
కాదమ్మా, వేసుకోరా మీరు బంగారం మెడలల్లా?
వేసుకుంటాం.
వేసుకుంటారు కదా అమ్మ. నేను కూడా ఒక బంగారం ముచ్చట చెప్తా అని చెప్తాను. ఇప్పుడు మీరు బంగారం చేనులోనే ఉన్నారు. ఏం చేను అంటే ఈ పత్తి ఉన్నది కదా, ఇది తెల్ల పత్తి. దీన్ని ఏమంటారు తెలుసా? తెల్ల బంగారం అంటారు. అంత విలువైంది బంగారం ఎంత విలువైందో ఈ పత్తి కూడా అంతే విలువైంది. అందుకే దీన్ని తెల్ల బంగారం అంటారమ్మా.
మంచి ధర వస్తే బంగారం, ధర రాకపోతే
అదేనా? ధర మంచిగానే వస్తుందా మరి? ఈ సంవత్సరం ఎంత ఉన్నది?
లేదు సార్, నిరుడు ఉన్నది కానీ ఇక్కడ ఏం లేదు, ఏం లేదు.
ఈసారి ఏం లేదా?
6,000 ఉంచిండు.
6,000?
20 చేసుకోండి, ధర పెరిగినప్పుడు అమ్మేయండి.
ఇక 2200 పిండి బత్త చేసిండు.
2200 పిండి బత్త చేసిండా?
2500కు పత్తి బత్త.
2500కు పత్తి బత్త.
7,000 రూపాయలు ట్రాక్టర్ దున్తే.
దున్తేనే. మీరు కలుస్తారా అమ్మ మరి? గడ్డి పడితే?
కలుస్తాం.
గడ్డి పడితే వాళ్ళ కూలి ఎంత రోజుకు?
ఇప్పుడు 350.
ఒక్కరికి 350? 2 సార్లు పడతారా, ఒక్క సార్లు పడతారా వాళ్ళు?
రెండు.
2 సార్లు పడతారా? 2 సార్లు పడితే ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకు పోతారు?
350. 10ంటికి వచ్చి 5 గంటల దాకా.
10 గంటలకు వచ్చి 5 గంటలకు పోతారా?
పత్తి గింజలు పెడితే 400.
పత్తి గింజలు పెడితే 400.
400.
మరి గొర్రు కొడితే?
3000.
మరి ఇవన్నీ పోంగా మీకు లాభం ఉంటుందా పత్తి?
ఏముండదు సారు, ఏముండదు. ఒక 20,000 15,000 చేసుకుంటే కష్టం గంతే.
చేసుకుంటే కష్టం. ఎంతో కొంత అయితే లాభం ఉంటుంది.
ఇక కష్టపడద్దులే.
ఇక ఖాళీగా కూర్చున్నాం.
కష్టపడాలమ్మా, కష్టపడని పైసలు ఎట్లా వస్తాయి? కానీ
ఇక అంత మించి ఏమి లక్షలు మిగిలాయి సార్, ఇందులో 50,000 మిగిలాయి.
అవునా?
సరే, ఓకే.
ఓకే. మరి మా పిల్లలందరినీ అమ్మ మంచిగా చదువుకోమంటావా, ఇట్లా కష్టపడమంటావా?
పిల్లలు మళ్ళీ
కష్టపడద్దు, చదువుకుంటే సరే.
పిల్లలు మంచిగా చదువుకోవాలని చెప్తుంది అమ్మ.
చదువుకోవాలి.
కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. నవధాన్యాలను గంపకెత్తుకొని సద్ది అన్నము మూటగట్టుకొని, నవధాన్యాలను గంపకెత్తుకొని సద్ది అన్నము మూటగట్టుకొని, ముళ్ళు కర్రను చేతబట్టుకొని ఇల్లాలిని నీ వెంటబెట్టుకొని ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న.